ఐక్యత. MLC గారిపై జరిగిన దాడిని, MLC గారిపై జరిగిన దాడిని, మన MLC గారు ఓన్లీ జడ్పీటీసీ సంబంధించి
కూటమి ప్రభుత్వం బీసీలపై చేసిన దాడిని, కూటమి ప్రభుత్వం బీసీలపై చేసిన దాడిని, కూటమి ప్రభుత్వం బీసీలపై చేసిన దాడిని.
ఐక్యత. బీసీలపై జరిగిన దాడి, బీసీలపై జరిగిన దాడి, MLC గారిపై జరిగిన దాడి. ఐక్యత. MLC గారిపై జరిగిన దాడిని, MLC గారిపై జరిగిన దాడిని, మన MLC గారు ఓన్లీ జడ్పీటీసీ సంబంధించి ఐక్యత. MLC గారిపై జరిగిన దాడిని, ఐక్యత. MLC గారిపై జరిగిన దాడిని, MLC గారిపై జరిగిన దాడిని, మన MLC గారు ఓన్లీ జడ్పీటీసీ సంబంధించి
కూటమి ప్రభుత్వం బీసీలపై చేసిన దాడిని, కూటమి ప్రభుత్వం బీసీలపై చేసిన దాడిని, కూటమి ప్రభుత్వం బీసీలపై చేసిన దాడిని.
ఐక్యత. బీసీలపై జరిగిన దాడి, బీసీలపై జరిగిన దాడి, MLC గారిపై జరిగిన దాడి.
ఈరోజు ఈ మహాత్మా పూలే గారి విగ్రహం దగ్గర చేసిన నిరసన గురించి సోదరులు చెప్పారు. జిల్లా BC సంఘం అధ్యక్షులు. మనందరికీ తెలిసిన విషయమే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి కూడా ఈ రాష్ట్రంలో విధ్వంసకాండ ఎలాగైతే జరుగుతుందో మనం అందరం చూస్తున్నాం. అలాగే వ్యవస్థల్ని నిర్వీర్యం చేస్తూ, వ్యవస్థల్ని మరి మేనేజ్ చేస్తూ ఈ ప్రభుత్వం సాగిస్తున్న ఈ ఆటవిక పాలన గతంలో చూడలేదు, మరి భవిష్యత్తులో కూడా చూడబోమని చెప్పి మేము నమ్ముతూ ఉన్నాం. వీళ్ళు చేసే పని ఎలా ఉందంటే, ఇంక ఈ రాష్ట్రంలో ఎలక్షన్స్ లేకుండానే ప్రతి పదవి కూడా రాజ్యాంగపరంగా వచ్చే ప్రతి పదవి కూడా పొందే విధంగానే వీళ్ళ ప్రయత్నాలు చేస్తున్నట్టు కనపడుతుంది. ఎన్నికల్లో రాజ్యాంగం ఏదైతే ప్రసాదించిందో హక్కు ప్రకారంగా ఎవరైనా పోటీ చేయొచ్చు, రాజకీయ పార్టీలు కానీ లేదంటే ఇండిపెండెన్స్ కానీ ఎవరైనా. ఏదైతే నిన్న పులివెందుల్లో ZPTC election జరుగుతుందో దాన్ని క్యాంపెయినింగ్ చేస్తుంటే సాక్షాత్తు ఒక MLC మీద దాడి చేసి భౌతికంగా గాయపరిచి కార్లు పగలు కొట్టినంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి, మీరు ఎవరు క్యాన్వాసింగ్కి రాకండి, తర్వాత ఓటింగ్ కూడా రావద్దు, మీరు మేమే వేసుకుంటాం ఓట్లు అనే పరిస్థితి ప్రజల్ని భయభ్రాంతులు గురి చేసి ఎలక్షన్ ఏకపక్షంగా మేము గెలిచామని చెప్పుకునే విధంగా చేస్తుంది. ఇవాళ ఇప్పటికే చాలా అనుమానాలు ఉన్నాయి రాష్ట్ర ప్రజలందరికీ కూడా. ఏదైతే మొన్న సార్వత్రిక ఎన్నికల్లో జరిగిన ఎలక్షన్ ఉందో ఆ ఎలక్షన్లో ప్రజలు వేసిన ఓట్ల అయ్యి లేదా EVM ఓట్లా లేదా ఎలా జరిగిందనే విషయం అందరికీ ఒక అయోమయం, పరిస్థితుల్లో ఉన్న సందర్భంలో ఇవాళ వాటిని నిలబెట్టుకోవడానికి ప్రజలు వేశారని చెప్పుకోవడం కోసం మళ్ళీ భయభ్రాంతులు చేసి ఓట్లు ఓటర్లు రాకుండా వీళ్ళే వెళ్ళి ఓట్లు క్యాప్చరింగ్ చేసి బూతులు వీళ్ళే ఓట్లు వేసుకుని ఇగో మేమే గెలిచాం మాకేముంది బలం అనేది చెప్పుకునే దానికి ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తానని చెప్పి మేమైతే నమ్ముతున్నాం. తెలుగుదేశం పార్టీ
డిమాండ్ చెప్పండి.
ఏదైతే చెప్తాడు, తెలుగుదేశం పార్టీకి ఏదైతే ఉందో బీసీలు తెలుగుదేశం పార్టీ ఒక పరిపాలన ఉంది. బట్ దాన్ని పూర్తి విరుద్ధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత బీసీలని పేరుకే బీసీలు పార్టీ బీసీలు తెలియదు కదా, నిజమైన మేలు ఏదైతే ఉందో అది బీసీలకి ఎంత చేయాలో అంత చేశాడు. అప్పటి నుంచి కూడా బీసీలు ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన వెళ్తారని చెప్పేసి ఉద్దేశంతో ఈ బీసీల మీద దాడులు చేయడం, అన్ని రకాలుగా కూడా వాళ్ళని దూరపరచడమే చేస్తారు. ఎందుకంటే వాళ్ళని అభివృద్ధి చేయడానికి, నిజంగా అభివృద్ధి వైపు ప్రయాణించడం కోసం, చదువు కోసం, అన్నింటి కోసం, ఆరోగ్యం కోసం తాపత్రయపడ్డాడైనా అవి ఏంటంటే కేవలం తెలుగుదేశం మభ్యపెట్టి మా పార్టీ అని చెప్పుడు కనుక ఇస్త్రీ పెట్లు లేకపోతే కళ్ళుకు సంబంధించి వాటిని ఇచ్చి తప్ప నిజంగా వాళ్ళు విద్య ప్రకారంగా అభివృద్ధి చేసి మంచి ఉద్యోగాలు లేకుండా చేసి వాళ్ళని ఆ వృత్తులతోనే ఏదైతే మళ్ళీ ఒక సనాతన ధర్మాన్ని తీసుకొచ్చి ఏ వృత్తి చేసి కూడా ఆ వృత్తి చేయాలి. వాడు చదువుకోకూడదు, ఐఏఎస్ అవ్వకూడదు, ఒక ఐపీఎస్ అవ్వకూడదు, వాడు ఇంగ్లీష్ నేర్చుకోకూడదు, ఎస్సీ అయినా బీసీ అయినా. ఎందుకంటే వాడు ఆ వృత్తే చేయాలి, అదే కదా ధర్మం చెప్పేది. దాన్ని తెర మీద తీసుకొచ్చి ఇప్పుడు కులాల ప్రకారంగా విభజించారు, రేపు పొద్దున్న మతాల ప్రకారంగా విభజించి ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎప్పుడు ఏళ్ళు అధికారులు ఉండేలాగా ప్రణాళికలు రచిస్తున్నారో ప్రజలు చైతన్యవంతులు ఎన్ని ఆలోచన చేసి సరైన తీర్పిస్తారని చెప్పి మేము నమ్ముతున్నాం.
ఈరోజు ఇక్కడ జ్యోతిరావు పూలే గారి దగ్గర కూర్చుని ఈరోజు రోడ్డు మీద నిలబడడానికి కారణం ఈ కూటమి ప్రభుత్వం. ఎందుకంటే పులివెందుల్లో జరుగుతున్నటువంటి జడ్పీ బై ఎలక్షన్కి మన MLC గారు, రాష్ట్ర బీసీసీఎల్ అధ్యక్షులు రమేష్ యాదవ్ గారు అక్కడ ఆ కార్యక్రమానికి వెళ్ళి ఒక ఎలక్షన్ నిమిత్తం అక్కడ ప్రజలను ఓటు అడగడానికి వెళ్ళిన పాపానికి కూటమి ప్రభుత్వం చాలా దారుణంగా 200 మంది అతనిపై దాడి చేసి అతన్ని చాలా దారుణంగా కొట్టడమే కాకుండా మరి ఆ యొక్క కారు ఏదైతే ఉందో కారు అద్దాలు బద్దలు కొట్టి అతని పైన కారు పైన కూడా పెట్రోల్ పోసి మరి అంటించడానికి కూటమి ప్రభుత్వం చాలా దారుణమైన పన్నాగం పండింది. నిజంగా ఈ ప్రభుత్వం మరి ప్రజలకి కానీ సాక్షాత్తు MLC గారికి రక్షణ లేని ఈ కూటమి ప్రభుత్వంలో ప్రజలకి ఏమాత్రం రక్షణ ఉంటుంది అని చెప్పేసి అని మేము తెలియజేసుకున్నాను. నిజంగా ఈ కార్యక్రమం ఎప్పుడైతే జరిగిందో ఆ కార్యక్రమాన్ని బట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలందరూ కూడా ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఆ MLC గారు ఎవరైతే ఉన్నారో, మన రమేష్ యాదవ్ గారి మీద దాడి చేసినటువంటి ఎవరైతే నిందితులు ఉన్నారో ప్రభుత్వం వాళ్ళపై చర్య తీసుకుని కఠినమైన శిక్ష విధించాలని చెప్పేసి అని తెలియజేసుకుంటూ, మరి ఇంత దారుణమైన ప్రభుత్వాన్ని మేము ఎక్కడ చూసుండలేదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో కానీ ఎవరు కూడా ఒక ఎమ్మెల్సీ మీద దాడి జరిగితే కనీసం స్పందించలేదు. ఇది యావత్తు బీసీలందరి మీద కూడా మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈ ప్రభుత్వం నడుస్తుంది. ఇది ఎక్కడితో వదిలే ప్రసక్తి లేదు. రానున్న రోజుల్లో మరి ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా వారిపై కఠిన శిక్ష విధిస్తూ వాళ్ళ ప్రభుత్వం చర్య తీసుకోకపోతే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలందరూ కూడా నిరాహార దీక్ష చేయడానికైనా ముందుగా ఉంటాం. అదేవిధంగా అమర నిరాహార దీక్షకైనా మేమందరం కలిసికట్టుగా ముందుకు వెళ్తామని చెప్పేసి.